హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మేము అడవిలో ఉంది. ఇక్కడ చూడండి,
ఆవును మేపనీకి వచ్చినాము. మస్తు గడ్డి ఉంది.
ఇగో ఇక్కడ మేము అడవికి వచ్చినాం అన్నమాట. ఇగోండి మా ఆవుకి మా ఆవుకి మేపనికి వచ్చినాం.
మే
ఇది మేస్తుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేస్తుంది ఇది. ఇగో మా ఆంటీ ఈడ కూర్చుంది చూడు. Aunty smile please.
పండు తింటున్నా నేను.
ఇగో మా ఆవు, ఇది మా ఆవు అన్నమాట. ఇది ఇది మంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇక్కడ వండుకొని లేచింది. ఆడ ఆడ ఎదురుగా చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చె ఆ చెట్టు కింద దూరింది, ఆ చెట్టు కింద దూరింది, ఆ చెట్టు కింద దూరింది. మొత్తం ఇట్లా వండుకుంది అనమాట. పండుకొని ఐదు నిమిషాలకు లేచి వచ్చింది. ఇదంతా ఇగోండి
రా పోదాం దా, నువ్వు మెయ్యవు అది కాదు. నడు దా దా
ఈడ సగం అయిపోయింది అనమాట గడ్డి. ఈడ సగం ఇగోండి అంత అయిపోయింది.
నడు నడు. రావాలి నన్నైతే చాలా పిలవాలి పిలవాలి నన్ను.
ఆంటీ ఏం చేస్తున్నా?
ఇక అడవిలో పండ్లు దొరికినాయి తింటున్నా. దాన్ని అట్లనే ఇంకో ఏం తింటున్నావు?
ఏం చేస్తున్నా?
పండ్లు తింటున్నానే, కావాలా పండ్లు? పండ్లు ఇంకో అడవిలో చెట్లకు పండ్లు తిందిరా నువ్వు కూడా. ఆవును మేపనీకి వచ్చిన ఇక్కడ. ఇక్కడ ఆవుని మేపనీకి వచ్చిన, పండ్లు దొరికినాయి తింటున్నా అనమాట. నేను చిన్నగా ఉన్నప్పుడు పెద్ద గుట్టల మీద, బొమ్మనపల్లి గుట్టల మీద, శ్రీశైలం గుట్టలల్లా మంచి మంచి పండ్లు దొరుకుతుండే. చిట్టి పండ్లు, ఏమేమో పండ్లు చిన్న ఉన్నప్పుడు మస్తు తింటుంటే. గొర్రెల మేపనీకి పోయినప్పుడు,
అప్పుడు మనకు గొర్రె ఉండే కదా,
నేను నీ అంటున్నప్పుడు చిన్నగా ఉన్నప్పుడు మా తాతయ్య మాడు పోతుంటే. అవును దేవా ఓయ్ మెయ్యే
మేము అడవిలోకి వచ్చినాం అన్నమాట. ఈ ఆవు చూడు మేపనికి వచ్చినాం మేము దీనికి.
మేపనీకే బాగుంది. హైదరాబాద్లో అడవి ఇది. పెడితే చేయమలా. ఓయ్ మెయ్యే కదా విడిచిపెడితే ఉరుకుదామా అని కరాను దా కదా ఇక్కడ మేదురా మెల్లగా
ఇగోండి ఫ్రెండ్, నేను బి తింటున్నాను. ఇది అన్నార్, అంత బుచ్చికాయ ఉంది ఇది. ఇది
ఆ చెట్టుకి తెంపుకున్నాం మనం కదా దా కరాను దా. ఏమైనా ఎట్లు ఉరుకుదామనే చూస్తుంది. గడ్డ పోయి మేయిపో మా పచ్చ గడ్డి పెట్టుకొని మేయిపో అక్కడ పోయి
ఇగోండి ఫ్రెండ్స్, ఇగోండి నేను దీన్ని గుంజుతున్నాను.
పో మేయిపో.
ఈరోజు బయట కట్టేసిన దాన్ని ఇట్లా గొక్కుంటుంది చూడు. తెచ్చినాడు కట్టేసిన పది రోజులు అవుతుందని లోపట కట్టేసి.